Hello friends, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము development of science in India, భారతదేశంలో విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి అనేటువంటి పాఠాన్ని నేర్చుకుందాము. ఒకసారి మెథడాలజీ బుక్ స్క్రీన్ మీద చూడండి. భారతదేశంలో క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల నాటికే గణితము, వైద్యము, ఖగోళ శాస్త్రము, వాస్తుశాస్త్రము, వ్యవసాయంలో ఎంతో జ్ఞానాన్ని తెలుసుకోవడం జరిగినది. దీని మీద క్వశ్చన్ అడగాలంటే ఎలా అడగచ్చు అంటే, భారతదేశంలో ఈ సంవత్సరం నాటికే గణితము, వైద్యము, ఖగోళ శాస్త్రం, వాస్తుశాస్త్రం, వ్యవసాయంలో ఎంతో జ్ఞానాన్ని తెలుసుకోవడం జరిగింది అనేసి మనకు క్రీస్తుపూర్వం 600, క్రీస్తుపూర్వం 700, క్రీస్తుపూర్వం 800 ఇలా ఇస్తాడనమాట. కాబట్టి క్రీస్తుపూర్వం 600 అని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరొక పాయింట్ ఇచ్చాడు చూడండి. క్రీస్తు పూర్వము 400 సంవత్సరాల క్రితం నాటి ఋగ్వేదంలో వివిధ రకాల వ్యాధులు, వాటిని తగ్గించే మూలకాలను గురించి వివరించడం జరిగింది. ఇది కూడా ఇలాగే ఇస్తాడనమాట. ఏ వేదంలో వివిధ రకాల వ్యాధులు, వాటిని తగ్గించే మూలకాలను గురించి వివరించడం జరిగింది? ఋగ్వేదము అని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత 6 సంపుటాలుగా ఉన్న ఆయుర్వేదము అన్నాడు. ఆయుర్వేదం అనేది ఒక ఉపవేదము. ఇందులో 6 సంపుటాలు ఉంటాయి, 6 పార్ట్స్ ఉంటాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ 6 పార్ట్స్లో ఏం వివరించబడ్డాయి అంటే, శస్త్రచికిత్స అంటే ఆపరేషన్స్, తర్వాత అంతర్నిర్మాణ శాస్త్రము, వ్యాధి నివారణ, వ్యాధులకు మూలం అయినటువంటి విష పదార్థాలను గురించిన వివరణ, వ్యాధుల వర్గీకరణ, వివిధ ప్రాంతాల్లో వచ్చే వ్యాధులు వాటి నివారణ చర్యల గురించి వివరించడం జరిగింది. ఈ విధంగా ఆయుర్వేదము అనేటువంటి ఒక ఉపవేదంలో ఈ విషయాలన్నీ వివరించబడ్డాయి. ఏ ఏ విషయాలు? శస్త్రచికిత్స, అంతర్నిర్మాణ శాస్త్రము, వ్యాధి నివారణ, వ్యాధులకు మూలమైన విష పదార్థాలు, వ్యాధుల వర్గీకరణ, వివిధ ప్రాంతాల్లో వచ్చే వ్యాధులు వాటి నివారణ అని మీరు గుర్తుపెట్టుకొని దీన్ని జాగ్రత్తగా నోట్స్లో రాసుకోవాలి. That's about ఆయుర్వేదం. నెక్స్ట్, క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలోనే శస్త్రచికిత్సకు సంబంధించిన అనేక అంశాలను సుశ్రుతుడు అనేటువంటి శాస్త్రవేత్త చెప్పారు. ఈయన సుశ్రుత సంహిత అనేటువంటి పుస్తకంలో ఈ విషయాలన్నీ వివరించారనమాట. ఓకే, అందుకే సుశ్రుతుడిని ఏమంటారంటే శస్త్రచికిత్స పితామహుడిగా పిలుస్తారు. శస్త్రచికిత్స పితామహుడు అంటే ఆపరేషన్ టెక్నాలజీకి ఫాదర్గా సుశ్రుతుడిని కన్సిడర్ చేస్తున్నారు. తర్వాత శస్త్రచికిత్సకు ముందు రోగికి సారా తాగించి నాడీ వ్యవస్థను ఇనాక్టివేట్ చేయడాన్ని కూడా ఈయనే కనుక్కున్నాడు. ఓకే, అదే అనస్థీషియాకు కారణమైంది. అందుకే సుశ్రుతుణ్ణి అనస్థీషియా పితామహుడు అని కూడా సైన్స్లో పిలుస్తూ ఉన్నాం. ఓకే, తర్వాత చాలా ఇంపార్టెంట్ పాయింట్, సందంస అనేటువంటి యంత్రాల పేరుతో ఈయన ఏం చేశాడంటే 101 పరికరాలను రూపొందించాడు. ఆపరేషన్స్ టెక్నాలజీకి మనం యూజ్ చేయడానికి సందంస అనేటువంటి 101 యంత్రాలని ఆయన రూపొందించాడు అనమాట. ఓకే, ఇవే ప్రస్తుత కాలంలో శస్త్రచికిత్సా పరికరాలుగా ఉపయోగపడుతున్నాయి. దీని మీద క్వశ్చన్ అడగచ్చు చూడండి. సుశ్రుతుని మీద క్వశ్చన్ అడగచ్చు. ఈయన ఏం పుస్తకం రాశారు? సుశ్రుత సంహిత. ఈయన దేనికి పితామహుడు? శస్త్రచికిత్స. ఈయననే అనస్థీషియా పితామహుడు అని కూడా అంటారు. తర్వాత 101 పరికరాలను ఈయన రూపొందించాడు. దాని పేరేంటి? సందంస. ఇవన్నీ క్వశ్చన్లుగా మనకు అడగడానికి ఛాన్స్ ఉంది. That's about సుశ్రుతుడు. తర్వాత మనం తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి చరకుడు. చూడండి, ఈ చరకుడు అనేటువంటి వ్యక్తి చరక సంహిత అనేటువంటి పుస్తకాన్ని రాశాడు. ఇది ఆయుర్వేదంలో ఒక ప్రామాణికమైనటువంటి గ్రంథము. ఇక్కడ కూడా రెండు క్వశ్చన్లు ఉన్నాయి. ఆయుర్వేద ప్రామాణిక గ్రంథం ఏది? చరక సంహిత. చరక సంహితను ఎవరు రచించారు? చరకుడు. ఓకే, తర్వాత ఈ చరకుడు రాసినటువంటి చరక సంహితలో మూత్రపిండాలు, చర్మ వ్యాధులకు సంబంధించిన రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్ధారించే విధానాలు చెప్పాడనమాట. రోగ నిర్ధారణ విధానాల్ని ఈ పుస్తకంలో ఆయన చెప్పాడు. దాంతోపాటు పక్షవాతము, కుష్టు, మూర్ఛ మొదలైన రోగాలకు కూడా నివారణ ఉపాయాలను ఈ గ్రంథంలో చరకుడు సూచించాడు. ఇలాగే అడుగుతారు క్వశ్చన్లు. మూత్రపిండాల చర్మ వ్యాధుల రోగ నిర్ధారణ విధానాలు గల పుస్తకం ఏది? చరక సంహిత. పక్షవాతము, కుష్టు, మూర్ఛ మొదలైన రోగాలకు కూడా నివారణ ఉపాయాలను ఈ గ్రంథంలో వివరించడం జరిగింది, చరక సంహిత. ఇలా మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఆర్యభట్ట గురించి. ఈయన గొప్ప గణిత మరియు ఖగోళ శాస్త్రవేత్త. ఈయన రాసినటువంటి పుస్తకం పేరు మనందరికీ తెలుసు, ఆర్యభట్టీయము. ఓకే, ఆర్యభట్టీయము. ఆర్యభట్ట అనేటువంటి ఈ ఖగోళ మరియు గణిత శాస్త్రవేత్త పై విలువను 4 దశాంశాల వరకు కనుక్కున్నారు అని మనకు సైన్స్ మెథడాలజీలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. పై is equal to 3.1416 అని ఆర్యభట్ట చెప్పారు. ఇలా కూడా క్వశ్చన్ ఫ్రేమ్ చేయొచ్చు. ఓకే, ఆర్యభట్టీయం అనేటువంటి ఈ పుస్తకంలో 4 పాదాలు ఉంటాయి. ఎన్ని పాదాలు ఉంటాయి? 4 పాదాలు. పాదము అంటే నథింగ్ బట్ పార్ట్స్ అనమాట. గీతికా పాదము, గణిత పాదము, కాలక్రియా పాదము, గోళ పాదము. 4 పాదాల పేర్లు నేర్చుకోవాలి. గీతికా పాదము, గణిత పాదము, కాలక్రియా పాదము, గోళ పాదము. ఆర్యభట్ట అంకెలకు బదులుగా అక్షరాలను ఉపయోగించాడంటే చూడండి, ఆ అంటే 1, ఈ అంటే 100, ఊ అంటే 100 స్క్వేరు. ఇలా కొన్ని అక్షరాలకు కొన్ని కొన్ని విలువలు ఆపాదించి ఒక పరిభాషకు రూపకల్పన చేశాడు. దీని మీద క్వశ్చన్ ఎలా అడుగుతాడు? ఇలాగే ఇచ్చేస్తాడు. ఆ is equal to 1, ఈ is equal to 100, ఊ is equal to 100 square. ఇలా కొన్ని అక్షరాలకు విలువలు ఆపాదించి ఒక పరిభాషకు రూపకల్పన చేసిన గణిత మరియు ఖగోళ శాస్త్రవేత్త ఎవరు? ఆర్యభట్ట. ఈయన రాసినటువంటి ఆర్యభట్టీయంలో ఎన్ని పాదాలు ఉంటాయి? 4 పాదాలు ఉంటాయి. అదేవిధంగా ఈ ఆర్యభట్టీయంలో ఇంకా ఏమేమి ఉన్నాయంటే సైన్సు పట్టిక, కాల విభజన పట్టిక, భూభ్రమణ సిద్ధాంతం, ఖగోళ స్థిరాంకాలు, ఉపరివృత్తాలు, గ్రహాల స్థానాలు మొదలైన వాటి గురించి ఆర్యభట్టీయంలో వివరించారు. ఈ పాయింట్లన్నీ మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతారు. ఎలా అడుగుతారు? సైన్సు పట్టిక, కాల విభజన పట్టిక, భూభ్రమణ సిద్ధాంతం, ఖగోళ స్థిరాంకాలు వంటి వాటిని వివరించిన పుస్తకం ఏమిటి? ఆర్యభట్టీయము. ఓకే. తర్వాత ఋగ్వేదంలో, ఏ వేదంలో? ఋగ్వేదంలో సూర్యుని సంవత్సర కాల పరిమితి 12 ఊచల చక్రంగా వివరించబడింది. దీని మీద కూడా క్వశ్చన్ అడగచ్చు. సూర్యుని సంవత్సర కాల పరిమితి 12 ఊచల చక్రంగా ఏ వేదంలో చెప్పారు? ఋగ్వేదంలో. తర్వాత యజుర్వేదంలో చంద్రుని చలనాన్ని వివరించే 27 నక్షత్రాల గురించి వివరించారు. చంద్రుని చలనాన్ని వివరించే 27 నక్షత్రాల గురించి ఏ వేదంలో చెప్పారు? యజుర్వేదంలో చెప్పారు. ఓకే, డైరెక్ట్ క్వశ్చన్స్ ఇవన్నీ. నెక్స్ట్, వరాహమిహిరుని పంచసిద్ధాంతము. పంచసిద్ధాంతాన్ని ఎవరు రాశారు? వరాహమిహిరుడు. అదేవిధంగా బ్రహ్మస్ఫుట సిద్ధాంతము, ఖండఖడ్యక అనేటువంటివి ఎవరు రాశారంటే బ్రహ్మగుప్తుడు అనేటువంటి శాస్త్రవేత్త రాశారు. సార సంగ్రహము అనేటువంటి పుస్తకాన్ని మహావీరాచార్యుడు అనేటువంటి శాస్త్రవేత్త రాశాడు. తర్వాత సిద్ధాంత శిరోమణి, లీలావతి గణితం భాస్కరాచార్యుడు అనేటువంటి శాస్త్రవేత్త రాశాడు. కాబట్టి మీరేం గుర్తుపెట్టుకోవాలంటే సైన్స్కు సంబంధించి ఈ పుస్తకాలు ఎవరెవరు రాశారు అని మీరు నేర్చుకోవాలి. పంచ సిద్ధాంతము వరాహమిహిరుడు, బ్రహ్మస్ఫుట సిద్ధాంతము ఖండఖడ్యక బ్రహ్మగుప్తుడు, మహావీరుడు సార సంగ్రహము, భాస్కరాచార్యుడు లీలావతి గణితం, సిద్ధాంత శిరోమణి అని మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. వీటి గురించి మళ్ళీ మ్యాథ్స్లో వస్తుంది, అక్కడ డీటెయిల్గా నేర్చుకుందాం. ఇక్కడ సైన్స్ కాబట్టి నేను అండర్లైన్ చేసిన గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత శ్రీనివాస రామానుజన్ గారు మనకందరికీ తెలుసు, ఈయన గొప్ప మ్యాథమెటిషియన్. ఈయన ఇచ్చినటువంటి సూత్రాలు కొన్ని ఉన్నాయి. రామానుజన్ రూపొందించిన సూత్రాల ఆధారంగానే ఈనాడు కంప్యూటర్ సైన్స్కు సంబంధించిన algorithm, statistical mechanical molecular system, అదేవిధంగా ఖగోళ శాస్త్రానికి సంబంధించిన సూపర్ స్ట్రింగ్ థియరీ వంటివి ఉపయోగంలోకి వచ్చాయి. ఇప్పుడు రామానుజన్ గారి మీద క్వశ్చన్ అడగాలంటే ఏమడుగుతాడు? Algorithm, statistical mechanical molecular system, అలాగే సూపర్ స్ట్రింగ్ థియరీ ఇవి ఎవరి సూత్రాల ఆధారంగా రూపొందించబడ్డాయి అంటే శ్రీనివాస రామానుజన్ గారి సూత్రాల ఆధారంగా అని మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సిద్ధ నాగార్జునుడు. ఈయన కూడా పూర్వం జీవించినటువంటి భారతీయ శాస్త్రవేత్తల్లో ఒకరనమాట. ఈ సిద్ధ నాగార్జునుడు దేంట్లో ఫేమస్ అంటే రసాయన శాస్త్రము, లోహ శాస్త్రము. చూడండి, దేనికి ఈయన ప్రవీణుడు అంటే రసాయన శాస్త్రము, లోహ శాస్త్రము. మరి ఈయన రాసిన బుక్ ఏంటంటే రసరత్నాకరము. చాలా ఇంపార్టెంట్ రసరత్నాకరము. ఇందులో ఆయన ఈ దేని గురించి చెప్పాడు అంటే మెటల్స్ని మనము భూమిలో నుంచి ఎలా తీసుకోవాలి, ఎలా సంగ్రహించాలి అనే దాని గురించి చెప్పాడు. స్వేదనము, లోహ సంగ్రహణ విధానము, ఉత్పతనము. స్వేదనం అంటే డిస్టిలేషన్, ఉత్పతనం అంటే సబ్లిమేషన్, లోహ సంగ్రహణం అంటే భూమిలో ఇనుముంది, దాన్ని మనం ఎలా తీసుకోవాలి, దాని గురించి చెప్పేది లోహ సంగ్రహణ విధానం. వీటిని గురించి ఈయన రసరత్నాకరము అనే పుస్తకంలో వివరించారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, తర్వాత 20వ శతాబ్దంలో భారతదేశంలో చేసిన పరిశోధనల ఫలితంగా డాక్టర్ రొనాల్డ్ రాస్ అనేటువంటి శాస్త్రవేత్తకు 1902లో నోబెల్ ప్రైజ్ లభించింది. ఓకే, ఈయన మన తెలంగాణలో ఉన్నటువంటి సికింద్రాబాద్లో పరిశోధనలు చేశారు. మరి ఆయన ఏం కనుక్కున్నారు? మలేరియా వ్యాధి ఎందుకు వస్తుందంటే ప్లాస్మోడియం వైవాక్స్ అనేటువంటి ఒక క్రిమి ఆడ ఎనాఫిలిస్ దోమ ద్వారా వ్యాప్తి చెందుతూ ఈ వ్యాధిని మానవులకు కలిగిస్తుంది అని ఆయన చెప్పారు. అర్థమైందా? ప్లాస్మోడియం వైవాక్స్ ఆడ ఎనాఫిలిస్ దోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది అని ఆయన నిరూపించినందుకు 1902లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. దీని మీద చాలా క్వశ్చన్లు అడుగుతారు. మలేరియా వ్యాధికి కారణాన్ని కనుక్కున్నందుకు ఎవరికి నోబెల్ ప్రైజ్ వచ్చింది? Ronald Ross. ఆయన ఎక్కడ పరిశోధన చేశారు? సికింద్రాబాదు. అలాగే ఎప్పుడు నోబెల్ ప్రైజ్ వచ్చింది? 1902. చూడండి ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి ఇక్కడ. అలాగే సివి రామన్ గారికి 1930లో నోబెల్ ప్రైజ్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఆయన పరిశోధన చేసింది 1928లో. రామన్ ఎఫెక్ట్ అనే దాన్ని కనుక్కునింది 1928లో. అయితే ఈ రామన్ ఎఫెక్ట్కి ఆయనకి నోబెల్ ప్రైజ్ ఎప్పుడు వచ్చిందంటే 1930లో. ఓకే, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత బ్లాక్ హోల్స్, కృష్ణ బిలాలు అంటారు. బ్లాక్ హోల్స్ పై ఎవరు పరిశోధన చేసి నోబెల్ ప్రైజ్ పొందారు అంటే సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారు. సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారు 1987లో నోబెల్ ప్రైజ్ని పొందారు. దేని మీద పరిశోధనకు? బ్లాక్ హోల్స్ మీద ఆయన చేసిన రీసెర్చ్ వలన. తర్వాత మన భారతదేశంలో స్పేస్ రీసెర్చ్, మనము రాకెట్లు, శాటిలైట్స్ ఇవన్నీ పంపుతున్నాం కదా, ఈ స్పేస్ రీసెర్చ్కి పితామహుడు ఎవరు అంటే ఒకవేళ మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే విక్రమ్ సారాభాయ్ గారు అని మీరు ఆన్సర్ పెట్టాలి. అలా కాకుండా అటామిక్ రీసెర్చ్, అటామిక్ ఎనర్జీ ఏదైతే ఉందో, అణుశక్తి ఉంది కదా, దీనికి సంబంధించి పరిశోధన పితామహుడు ఎవరంటే హోమీ జహంగీర్ బాబా. చాలా ఇంపార్టెంట్.
రోదసీ పితామహుడు అంటే విక్రమ్ సారాభాయ్ గారు, అణుశక్తి పితామహుడు అంటే హోమీ జహంగీర్ బాబా గారు. తర్వాత చివరిగా ఒక పాయింట్ ఉంది, మొక్కలు కూడా ప్రాణాన్ని కలిగి ఉంటాయి, మొక్కలు కూడా పరిసరాల్లో వచ్చే కొన్ని కొన్ని ఉద్దీపనలకు స్పందిస్తాయి అని ఎవరు నిరూపించారంటే జగదీష్ చంద్రబోస్ గారు నిరూపించారు. ఇవన్నీ కూడా మనకు భారతదేశంలో జరిగినటువంటి విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి. దీని మీద మనకు కంపల్సరీ క్వశ్చన్లు అడుగుతారు. ఆల్రెడీ TET DSCలో అడిగారు. అవేంటో ఇప్పుడు మనము చూద్దాం. Father of atomic research in modern India, నవీన భారతదేశంలో అణు పరిశోధన పితామహుడు ఎవరు అని అడుగుతున్నాడు. మనము జస్ట్ ఇప్పుడే చూసాము, అణు పరిశోధన అని అడిగితే హోమీ జహంగీర్ బాబా గారు. ఒకవేళ రోదసీ పరిశోధన పితామహుడు ఎవరు అని అడిగితే మీ ఆన్సర్ అప్పుడు విక్రమ్ సారాభాయ్ అవుతుంది. ఓకే, DSC question ఇది, జాగ్రత్తగా నేర్చుకోండి. తర్వాత క్రింది వానిలో ఆర్యభట్ట గారు రచించిన ఆర్యభట్టీయంలో లేని భాగం ఏమిటి అని అడుగుతున్నాడు. గీతికా పాదం ఉంటుంది, గణిత పాదం ఉంటుంది, కాలపాదము. ఇక్కడ తెలుగులో దాన్ని తప్పించాడు, కళాని ఇచ్చాడు. ఇంగ్లీష్లో చూడండి, దాన్ని కాలపాదము అనాలి. ఓకే, కాలపాదం కూడా ఉంటుంది. నాలుగోది దేశపాదము అని ఇచ్చాడు, దేశపాదము అనేది లేదు. నాలుగోది గోళపాదము. ఇందాక నేను మెథడాలజీ బుక్లో చూపించాను గోళపాదము. ఓకే, కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది, లేనిది అన్నాడు కాబట్టి దేశపాదము అని ఆన్సర్ అవుతుంది. జాగ్రత్తగా నాలుగు పాదాల పేర్లు మీరు నోట్ చేసుకొని నేర్చుకోవాలి. తర్వాత మరొక క్వశ్చన్, డిస్టిలేషన్, సబ్లిమేషన్ ప్రక్రియలను గురించి వివరించిన భారతీయ పురాతన శాస్త్రవేత్త. రసరత్నాకరము అనేటువంటి పుస్తకాన్ని నేను మీకు చూపించాను మెథడాలజీ బుక్లో. రసరత్నాకరము సిద్ధ నాగార్జునుడు అనేటువంటి శాస్త్రవేత్త లోహ సంగ్రహణ శాస్త్రము, స్వేదనము, ఉత్పతనము వీటి గురించి వివరించారు. ఇక్కడ స్వేదనము, ఉత్పతనము అని అడగకుండా నేరుగా ఇంగ్లీష్లోనే అడిగాడు చూడండి. ట్రాన్స్లేషన్ కూడా ఇంగ్లీష్లోనే ఇచ్చేసాడు. క్వశ్చన్ ఏమడగాలి, స్వేదనము, ఉత్పతనము ప్రక్రియలను గురించి వివరించిన భారతీయ పురాతన శాస్త్రవేత్త లేదా భారతీయ పురాతన గ్రంథము అని అడగాలి. కానీ వాడు డిస్టిలేషన్, సబ్లిమేషన్ అని అడిగాడు. అందుకే ఇంగ్లీష్లో నేర్చుకోవడానికే మనము ఎక్కువ చొరవ చూపించాలి. ముఖ్యంగా టెక్నికల్ టర్మ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇంగ్లీష్లోనే గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి టైముల్లో ఎవరైతే ఇంగ్లీష్లో నేర్చుకుని ఉంటారో వాళ్ళు మాత్రమే బిట్టు పెట్టగలరు. చదివినా కూడా కేవలం తెలుగులో మాత్రం చదువుకొని వెళ్ళిపోతే ఇలాంటి బిట్లు లాస్ అయిపోతాం. కాబట్టి డిస్టిలేషన్, సబ్లిమేషన్ అలాగే మెటల్ ఎక్స్ట్రాక్షన్ అనే వాటిని వివరించింది రసరత్నాకరము అనేటువంటి పుస్తకము. దాన్ని రాసినది సిద్ధ నాగార్జునుడు. Option 4 is the correct answer. Okay, next మరొక క్వశ్చన్, సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారు ఈ రచనపై చేసిన సేవకు గాను నోబెల్ బహుమతి లభించింది. సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ గారు ఎందుకు నోబెల్ ప్రైజ్ను పొందారు? మనం ఇందాక చూసాం కదా, బ్లాక్ హోల్స్, కృష్ణ బిలాలు అనే వాటి మీద పరిశోధన చేసినందుకు ఈయనకు 1987లో నోబెల్ ప్రైజ్ అనేది వచ్చింది. ఓకే, నెక్స్ట్, మరొక DSC question, plastic surgery మరియు సిజేరియన్ను వివరించిన ప్రాచీన గ్రంథము. ప్లాస్టిక్ సర్జరీ అనేది ఒక ఆపరేషన్, సిజేరియన్ అనేది కూడా ఆపరేషన్. ఆపరేషన్కి పితామహుడు ఎవరు? మనం ఇందాక చూసాం, సుశ్రుతుడు. ఆయన రాసినటువంటి పుస్తకం సుశ్రుత సంహిత. ఇందులోనే 101 ఆపరేషన్ పరికరాలు అనేవి ఆయన వివరించారు. సందంస అని కూడా పేరు పెట్టారు అని చూసాం. కాబట్టి మన ఆన్సరు చాలా ఈజీగా సుశ్రుత సంహిత అవుతుంది. ఓకే, నెక్స్ట్ మరొక DSC question. ఇవన్నీ DSC క్వశ్చన్లే. చంద్రుని చలనాన్ని వివరించే 27 నక్షత్రాల గురించి వివరించిన గ్రంథము. చంద్రుణ్ణి చూసాము, అలాగే మనము సూర్యుని యొక్క కాలపరిమితిని కూడా చూసాం. రెండు రెండు వేదాలు చెప్పాయి. ఇక్కడ చంద్రుని చలనాన్ని గురించి అడుగుతున్నాడు. 27 నక్షత్రాల గురించి తెలిపింది యజుర్వేదము అని మనకు మెథడాలజీ బుక్లో చాలా క్లియర్గా ఉంది. కాబట్టి మన ఆన్సరు యజుర్వేదము. ఈ విధంగా మనకు భారతదేశంలో విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి అనేటువంటి టాపిక్ మీద చాలా క్వశ్చన్లు మనకు 2019 DSCలో వచ్చాయి. 2025 DSCలో మనకు అంతగా రాలేదు. కాబట్టి భవిష్యత్తులో ఇవి TET DSCలో రిపీట్ అవుతూనే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఒక నోట్స్లో నేను చెప్పిన పాయింట్లన్నీ రాసుకోవాలి. ఈ క్వశ్చన్లు కూడా మీరు రాసుకొని రివిజన్ చేస్తూ ఉండండి. మీకు సబ్ కాన్షియస్ మెమరీలోకి వెళ్ళేంత వరకు ఇవన్నీ మీరు రివిజన్ చేస్తూనే ఉండాలన్నమాట. Okay, I will see you all in the next video with one more interesting and important concept. Okay, bye.